ఈరోజు మనం మాట్లాడుకునే ఒక టాపిక్ ఏంటంటే ఆధ్యాత్మికమైన విషయాల్లో చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ముందుగా ప్రతి మనిషికి దాన్ని అంటారు కదా ఇట్లా కోపం కావచ్చు, పొగరు కావచ్చు, అహంకారం కావచ్చు, లేదంటే ఎవరినైనా చూసినప్పుడు మనము అంటే చూసే కోణంలో మార్పు రావచ్చు. ఈ స్థితి రావడానికి ముఖ్యమైన కారణము మనము ఆ భౌతికంలో నుంచి తెలుసుకునే దానికన్నా ఆధ్యాత్మికం వైపు మనం చూసి మనం వెతికితే మనకు తెలిసేది ఏంటంటే నేను అనే ఆలోచన రావడం వల్లే నీకు అన్ని ఆలోచనలు పుడతాయని తెలుసుకో. ఇటు రైట్ కూర్చుందాం, ప్రశాంతంగా తెలుసుకో. ఎంతసేపు అని నిల్చొని మాట్లాడతాం? రైట్ ఇటు వచ్చే నువ్వు కూడా, లేకుంటే ఆడనే కూర్చుంటావు ప్రకృతి స్థితిలో. సరే, ఈ నేను అనేది ఎంత ప్రమాదకరమో కొంచెం జస్ట్ చర్చించుకుంటే మనకి క్లారిటీ వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఎదుటి వాళ్ళ నుంచి మనం గొప్పగా చూపించుకోవాలి అనుకుంటే నేను అనేది మనకి చాలా ఇబ్బందికరంగా తయారవుతుంది. అది ఎలా అంటే, ఇప్పుడు నేను అని అనుకుంటే ఒకళ్ళ కన్నా నేను గొప్పగా చూపించుకోవాలి, లేదు ఒకళ్ళ నుంచి నేను గొప్ప మాటలు వినే స్థితిలో బతకాలి అంటే నీకు తెలియకుండా ఏమవుతుందంటే నేను అనేది నీకు తెలియకుండా అహంకారితనం, ఒక పొగరు, లేకుంటే నీకు తెలియని అన్నిటినీ ఆ స్థితిని నిన్ను తయారు చేసేస్తుంది. ఫస్ట్ నేను అనే ఒక ఆలోచన తీసేస్తే ఉన్న దాంట్లో ఉన్నదేదో నీకు తెలుస్తుంది. అంటే నేనేమంటున్నా అంటే దీన్ని అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. ఎందుకంటున్నా అంటే నీకు ఎదుటి వ్యక్తితో లేకుంటే ఏదైనా ఒక స్థితితో నీకు సమస్య వస్తుంది అంటే సమస్యను పట్టుకొని చూస్తున్నావు, కానీ ఎలా సమస్య వస్తుంది, ఏ ఉద్దేశంతో వస్తుంది అనేది పట్టుకోవాలి ఇక్కడ. అందుకే రమణ మహర్షి అంటూ ఉంటాడు ఒక మాట, నేను అనే ఒక కాన్సెప్ట్ నీ లైఫ్లో నువ్వు తీయగలిగితే నీకు తెలియకుండా నువ్వు ప్రశాంతంగా ఉన్న స్థితిలో బతుకుతావు అనే ఒక అద్భుతమైన ధారణ. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆధ్యాత్మికం అర్థం కావాలంటే జస్ట్ ఇక్కడ మనం చేయాల్సింది పెద్ద పెద్ద పనులేం కాదు. జస్ట్ ఇక్కడ నువ్వు చేయాల్సింది ఏంటంటే ప్రపంచాన్ని పక్కన పెట్టేసేయి. జస్ట్ ప్రపంచాన్ని వదిలి బతకడం కష్టం ఉంటుంది కాబట్టి ప్రపంచంతో నీకు కొన్ని అవసరాలు ఉన్నాయని నువ్వు తెలుసుకో. ఇప్పుడు మనము పూర్తి స్థాయిలో వదిలి బతకలేం కాబట్టి ప్రపంచంతో కొన్ని అవసరాలు నీ జీవితంలో ముడిపడి ఉన్నాయనే వాస్తవం తెలుసుకో, అంతే. ఇంకా పెట్రోల్ బంక్ దగ్గరికి నువ్వు బైక్ మీద వెళ్ళినావు, ఎందుకు వెళ్ళినావు? పెట్రోల్ పోసుకొని నీ పని నువ్వు చేసుకున్నావు. అలాంటి ఆలోచననే ప్రపంచంలో ఉన్న అవసరాలను తెలుసుకో, అంతేగాని నీ యొక్క ప్రశాంతతని తాకట్టు పెట్టేయకు ప్రాపంచిక జీవితంలో. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఎవరో మెచ్చుకోవాలి, ఎవరికో నేను చూపించుకోవాలి అనే ఆలోచన రానివ్వకుండా చూసుకో. ఎందుకంటున్నా అంటే ప్రపంచం జస్ట్ అవసరం మాత్రమే అని తెలుసుకో. చాలామంది ఇక్కడ ఏం చేస్తారంటే ప్రాపంచిక జీవితంలో ప్రతిదీ శాశ్వతమైన కోణంలో చూస్తాడు, శాశ్వత కోణంలోనే చూస్తాడు. అందరూ నా గురించే మాట్లాడాలి, అది ప్రాపంచిక జీవితం. అందరికన్నా గొప్పగా నేను చూపించుకోవాలి, అది ప్రాపంచిక జీవితం. తక్కువ ఎక్కువ అనే ఒక స్థితి పుట్టడం ప్రాపంచిక జీవితం. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన స్థితి ఏంటంటే, ఎందుకు తెలుసుకోవాలంటే ఇక్కడ ఆధ్యాత్మికంలో శాశ్వత కోణం ఉంది, ప్రాపంచిక జీవితంలో ప్రస్తుత కోణం ఉంది. దీన్ని మనం గ్రహించగలిగితేనే అర్థమవుతుంది. అంటే ఇప్పుడు ప్రపంచం అంటే ఏంది? ప్రతీది కనిపిస్తున్న కోణం ఏది ఎంతవరకు అనేది తెలుసుకో. కానీ ఇక్కడ చాలామంది ఏం చేస్తున్నారంటే ప్రాపంచిక జీవితంలో తన సంతోషాన్ని తాకట్టు పెడుతున్నాడు. తన ఆలోచన, తన శరీరం కావచ్చు, తన మానసిక స్థితి అన్నీ కలిపి అక్కడ బందీ అయిపోతున్నాడు. సో నేనేమంటున్నా అంటే నువ్వు ప్రాపంచిక జీవితాన్ని శాశ్వతంగా దూరం చేసుకోలేవు, అది ఎవరి వల్ల కాదు. కానీ అందులో ఉన్న ముఖ్యమైన పాత్ర నీది పోషించి మిగతాదంతా ఆ ప్రాపంచిక జీవితంలో గడపడం పక్కన పెట్టేసి ఏది అవసరమో అదే నీదని తెలుసుకో ప్రాపంచిక జీవితంలో.
ప్రపంచం చెప్పేది కూడా అదే. కానీ మనం ఏం చేస్తున్నాం? ఎంత అవసరమో అంత ప్రపంచంలో జీవించకుండా మిగతా సమయం కూడా ఈ ప్రపంచంలోనే పెట్టేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, నీ సంతోషం అంటే ప్రపంచంలో సంతోషం అనేది చుట్టూ మనుషుల నుంచి వస్తుంది. దాన్ని ఎక్కువగా తీసుకోకు, ఎక్కువగా ఓవర్గా ఎగ్జైట్ అవ్వకు. ఎందుకంటే ఎవరి నుంచి అయినా సంతోషమైన బాధ అయినా ఏదైనా వచ్చినా జస్ట్ కాస్త సమయమే అని తెలుసుకో. కానీ మనిషి ఎట్లా ఆలోచిస్తాడంటే ఎదుటి వ్యక్తి నుంచి ఏదన్నా మాట వల్ల వచ్చిన సంతోషం కాస్త మనస్సుని పులకరించిపోయే విధంగా ఉంటాడు. అదే మనిషి ఏదైనా ఒక అంటే కష్టమైన మాట అంటే మాత్రం వాడు శాశ్వతంగా తీసుకుంటాడు. నువ్వు సంతోషాన్ని ప్రస్తుతం తీసుకున్నప్పుడు ఎదుటి వ్యక్తి దగ్గర నుంచి ఏదన్నా విమర్శలు కూడా నువ్వు ప్రస్తుతమే తీసుకోవాలి. ఎందుకంటే ప్రపంచం అంటే ప్రస్తుతమే, అందులో ఉన్న మనుషుల యొక్క మాటలు ఇంకెంత ప్రస్తుతం అనేది తెలుసుకో నువ్వు. అంటే నీకు ఎట్లా ఉండాలంటే ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సింది నీ ఆలోచన. ఇక్కడ ఆధ్యాత్మికంలో మనం బాగా క్షుణ్ణంగా ఆలోచించేది మంచి ఆలోచన, చెడు ఆలోచన ఇక్కడ ఏమీ లేదు. ఉన్నదల్లా ఆలోచన ఉంది, థాట్ ఉంది. మంచి చెడు లేదు ఇక్కడ, ఎక్కడైనా ఏది లేదు. ఆలోచన ఉంది, మనసులో నుంచి వచ్చే, మన మైండ్లో నుంచి వచ్చే ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచన అనేది నీకు జరిగే పరిస్థితులు బట్టి, నువ్వు చూసే కోణం బట్టి అది మంచి అవ్వచ్చు, లేదంటే చెడు అవ్వచ్చు. సో ఈ స్థితి కాబట్టి నేనేమంటున్నా అంటే నీ ఆలోచనని ఎంత వరకు పనిచేయాలో అంతవరకు ఆలోచించాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఆలోచన అనేది ఎలా ఉండాలంటే ఈ యొక్క మనుషుల మధ్యలో నీకు అది కరెక్ట్గా అనిపిస్తుందా, నీ మనసుని బాధ పెడుతుందా అనేది తెలుసుకో. నీకు మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు నీ ఆలోచనని పనిచేసేలా విధంగా ఉంచు. మనసు నీది ఇబ్బంది పడుతుంది నీ చుట్టూ ఉన్న మనుషుల బట్టి అన్నప్పుడు ఆ ఆలోచనని పక్కన పెట్టేసి, కానీ ఇక్కడ ఉన్న ప్రతి చోట నీ ఆలోచననే పదును పెట్టి చూస్తే ఆ ఆలోచన కాస్త మంచి నుంచి చెడుగా మారే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక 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 ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిజినెస్ షాప్ ఉందనుకో, మనం ఏం చేస్తామంటే అది మనదై ఉంది అంటే మన ఆలోచన కూడా మన సొంతమే. లైక్ మనకి ఒక్క సొంత షాప్ ఉందనుకో, అది మనకు అవసరమైనప్పుడు అది క్లోజ్ చేసేస్తాం షటరు, అవసరమైనప్పుడు ఓపెన్ చేస్తాం. సో అలాంటిదే మన ఆలోచన కూడా ఎప్పుడు ఓపెన్ చేయాలి, ఎప్పుడు మన ఆలోచనని క్లోజ్ చేయాలి అనేది తెలుసుకోవాలి. అది బాగా గుర్తుపెట్టు. అంతేగాని ఆ షటర్ను ఓపెన్ చేసి ఎక్కడన్నా బయటికి వెళ్తే ఆ షటర్ లోపలికి దొంగలు వెళ్ళొచ్చు, పాములు వెళ్ళొచ్చు, ఏదైనా వెళ్ళొచ్చు, మంచి వెళ్ళొచ్చు, చెడు వెళ్ళొచ్చు. సో అలానే ఇప్పుడు నువ్వు ఏదైతే నీ యొక్క సొంత షాప్ ఏదైతే క్లోజ్ చేసుకొని బయటికి వెళ్తున్నావో, ఎప్పుడన్నా అవసరమైనప్పుడే నువ్వు ఉపయోగించుకుంటున్నావు అలాంటిదే నీ ఆలోచన కూడా. ఎంత అవసరమో అంతే ఉపయోగించు. మనస్సుని కూడా, మనస్సుని అస్సలు ఇప్పుడున్న పరిస్థితిలో భౌతికంలో బతికే ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనసు నీది కాదు, మనస్సు వల్ల ప్రశాంతత బయట నుంచి వస్తుంది అనేది అబద్ధం అనే వాస్తవంలోకి రావాలి. అది చాలా ముఖ్యమైన కోణం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను అనేది తీసేస్తే నా దగ్గర ఏది ఉంది అనే వాస్తవంలోకి వెళ్ళిపోతాం. ఇంకా ఎదుటి వ్యక్తి నుంచి అనే అహంకారం కావచ్చు, నీ లోపల నుంచి వచ్చే ఆ నెగిటివ్ కావచ్చు, చూసే కోణం కావచ్చు, ఇవేం లేవు ఇక్కడ. ప్రపంచం మొత్తం చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది నీకు. నేను అనే అహంకారం తీసేయి. ఇక్కడ ఇంకొక స్థితి ఏంటంటే మనసు. నీ మనసు కూడా అది నీ శరీరంలో ఒక భాగం. దానివల్ల నీ ఆలోచనకి ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి కూడా నువ్వు చాలా క్షుణ్ణంగా ఆలోచిస్తే నీకు తెలుస్తుంది. అంటే ఇక్కడ నేనేమంటున్నా అంటే, నీ యొక్క స్థితిని నువ్వు కరెక్ట్గా గమనించకపోతే నీ శరీరంలో ఉన్న ప్రతి కోణం కూడా నీకు తెలియని మార్పుని సృష్టిస్తున్నాయి. నువ్వు కరెక్ట్గా గమనించి దాన్ని సెట్ చేసుకోకపోతే నీ ప్రశాంతత కావచ్చు, నీ మానసిక స్థితి కావచ్చు, చాలా చాలా కోల్పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేనేమంటున్నా అంటే, మన చుట్టూ కళ్ళ ముందు కనిపించే ప్రతీది మనం చాలా పరిశీలిస్తున్నాం, చాలా దీర్ఘంగా గమనిస్తున్నాం. కానీ మన లోపల జరిగే ప్రక్రియని మనం తెలుసుకోలేకపోతున్నాం. ఫస్ట్ నేనేమంటున్నా అంటే, అది ధ్యాన పద్ధతిలో చేసుకోవచ్చు, మౌన పద్ధతిలో చేసుకోవచ్చు, ఏ రకంగా అయినా చేసుకోవచ్చు. కానీ మన లోపల ఏం జరుగుతుంది, మన ఆలోచన అంతర్ముఖంలో ఏం జరుగుతుంది, మన మనసులో ఎలాంటి మార్పులు వస్తున్నాయి అనే విషయాన్ని మనం అన్వేషించాలి. అది మనం లోతు తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది మనం ఎలా ఉంటే ప్రశాంతంగా ముందుకు వెళ్ళగలుగుతాం. ఇక్కడ మార్పులు మనం తెలుసుకోగలిగితే ప్రశాంతత ఎక్కడి నుంచో రాదని ఒక్క విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనిషి పుట్టేటప్పుడు ప్రశాంతంగానే పుట్టిండు. మనిషి పుట్టగానే మనస్ఫూర్తిగా ఏడ్చిండు. అంతా ఇక్కడ స్వచ్ఛంగా జరుగుతుంది. కానీ మనిషి పుట్టిన తర్వాత, మనుషుల యాడ్ అయిన తర్వాత, పద్ధతులు యాడ్ అయిన తర్వాత, ప్రాంతాలు పుట్టిన తర్వాత, మనిషి పుట్టిన తర్వాత ఇవన్నీ అతకడం మొదలు పెట్టిన తర్వాతనే స్వచ్ఛమైన సంతోషం లేదు, ప్రశాంతమైన జీవితం లేదు. ఎందుకు లేదు అంటే నువ్వు అనే వాడివి నువ్వు అని తెలుసుకోవడం మర్చిపోతున్నావు.
నువ్వు అనే వాడివి నీకు చైన్ సిస్టమ్ లాగా నీకు తెలియని బంధంలో బందీ అయ్యి ఈ నేను అనేది ఇదంతా నాది అనే ఒక అహంకారం నీ ఆలోచనలో పుట్టడం వల్ల నీకు తెలియని కోణంలో చూస్తున్నావు ఇది. అందుకే నేను అంటా కదా, ఇప్పుడు అందరికీ కళ్ళు ఉన్నాయి కానీ చూసే కోణం బట్టి ప్రపంచం కనిపిస్తుంది. అందరికీ ఒక జీవితం ఉంది కానీ ఆ జీవించే కోణాన్ని సృష్టించుకొని జీవించే పద్ధతి బట్టి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క జీవితం కనిపిస్తుంది. సో ఇక్కడ ఆధ్యాత్మిక దారి చాలా అద్భుతమైన దారి. అది ధ్యాన పద్ధతిలో చేసుకోవచ్చు, నిశ్శబ్దంగా చేసుకోవచ్చు. ఊరికే పరిగెత్తే ప్రయాణంలో నువ్వు కూడా పరిగెత్తడం పక్కన పెట్టేసి ఒక్కసారి ఆగి సైలెంట్గా ఇట్లా ఏకాంతంలోకి వచ్చేసి ఇట్లా మౌనంగా ఒక 2-3 నిమిషాలు నీ పాటికి నువ్వు కూర్చొని ఎవరిని పట్టించుకోకు, నీ ఆలోచన ఏది నీ మైండ్లోకి ఎక్కించుకోకు, ఏ విషయాలను వినకు, జస్ట్ అట్లా మౌనంగా ఒక 2-3 నిమిషాలు ప్రశాంతంగా అలా కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తావా, జస్ట్ ప్రకృతిని చూసి ఆస్వాదిస్తావా, లేకుంటే ఊరికైనా అట్లా కూర్చుంటావా అని నీ స్థితి. దానివల్ల ఏమవుతుందంటే నీకు తెలియకుండా నీ మనస్సులో చాలా ప్రశ్నలు పుట్టడం మొదలు పెడతాయి. అందరూ ఉన్నప్పుడు నీ లోతు వచ్చే ప్రశ్నలు అసలైన ప్రశ్నలు కాదు. ఏకాంతంలో నువ్వు ఉన్నప్పుడు నీ మనసు నీకు తెలియకుండా అసలైన నువ్వు అనేది నీ మనసుకి తెలిసేలాగా వచ్చే ఆలోచన నుంచి నువ్వు దారి వెతకగలగాలి. అప్పుడు నీకేమవుతుందంటే ఒక ధారణ, అంటే ఒక ప్లాట్ఫామ్, ఒక లైన్ దొరుకుతుంది అనమాట. ఆ లైన్లో నుంచి నువ్వు ప్రయాణం చేయొచ్చు జీవితం అనేది. అంతేగాని ఇక్కడ తెలియకుండా మనము పరిగెడుతున్నాం, ఎక్కడికి వెళ్తున్నామో అర్థం కావట్లేదు, ఎవరి కోసమో తెలియట్లేదు, ఈ జీవితం దేనికోసమో అర్థం కావట్లేదు. మనిషి పుట్టుక అనేది చాలా గొప్ప వరం. ఈరోజు అంటే బిచ్చగాడి నుంచి ఇప్పుడు కోటీశ్వరుడు వరకు, ఒక బిజినెస్ మ్యాన్ నుంచి ఒక చిన్న ఉద్యోగి వరకు మనిషి పుట్టుక పుట్టడం అనేది ఎన్నో వేల పుణ్యాలు చేసుకుంటే తప్ప ఈరోజు మనిషిగా పుట్టినామని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనకు ఆలోచించే శక్తి ఉంది, ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునే స్థితి ఉంది, గొప్పగా ఏదన్నా తయారు చేసుకునే అంత టాలెంట్ ఉంది. అంటే ప్రతీది కూడా అంటే అన్ని జీవరాశులలో గొప్పమైన శక్తి మానవుడికి ఇస్తే ఆ మానవుడు దాన్ని సక్రమంగా ఉపయోగించుకుంటుండా అనేది ఒక్కసారి మనం తెలుసుకుంటే మనకు అనిపిస్తుంది. ఎంతో మందిని మనం భౌతికంలో చూస్తున్నాం, ఎట్లా పడితే అట్లా బతుకుతున్నారు, అసలు జీవితం అంటే అర్థం లేకుండా బతుకుతున్నారు. నువ్వు జీవితం అంటే ఉద్ధరించాల్సిన అవసరం లేదు, ఉద్ధరించకపోయినా పర్వాలేదు. కాకపోతే మనిషి తన కార్యం ఏంటి, తన జీవితం ఏంటి, అసలు మనం జీవితంలో అద్భుతంగా జీవించే ఒక ప్రక్రియ ఏంటి అని అన్వేషించి తనలో తాను తెలుసుకొని బతికినా సరిపోతుంది. ఒక మనిషిగా నువ్వు మంచి చేస్తే మంచిదే. ఒకవేళ అది కూడా రాకపోతే అట్లీస్ట్ నీలో నువ్వు వెతికి మనిషి యొక్క స్థితిని గమనించు. ఎందుకంటే మన చుట్టూ సమాధానం ఉంది, కానీ మన లోతులో ఒక్క ప్రశ్న పుడితే చాలు, ఆ సమాధానం మనం వెతకొచ్చు. మన మనసులో నుంచి మనం వెతికేది మనం అన్వేషించినప్పుడు మన మనసులో పుట్టే ప్రతి ఒక్క ప్రశ్నకి సమాధానం మన చుట్టూ కనిపిస్తుంది. కానీ ఇక్కడ తెలియకుండా అహంకారం వచ్చేస్తుంది, కోపాలు వస్తున్నాయి, ఈగోలు వస్తున్నాయి, కుళ్ళు వస్తుంది, పగలు వచ్చేస్తున్నాయి, నేను అనే ఒక అహంకారం పుట్టేస్తుంది, నాది అనే భావం పెరుగుతుంది, ఎదుటి వాళ్ళని తక్కువ చూసే కోణం పుట్టింది, ఎక్కువ అనేది వచ్చేసింది. ప్రాంత విభేదాలు, కుల విభేదాలు, మత విభేదాలు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరు ఇక్కడ మనిషే. కొంతకాలం ఉంటాడు, కొంతకాలం తర్వాత మట్టిలో కలిసిపోతాడు, లేదంటే కొంతకాలం వరకే అని తెలుసుకోగలిగిన మనిషి ఎలా ఆలోచించాలి? ఇంకా కొంతకాలం వరకే మానవుడు బతికుంటాడనే సత్యం, పరమ సత్యం, నిత్య సత్యాన్ని ప్రతి ఒక్కరికి తెలిసినా కూడా మర్చిపోయి బతకడం ఒక దారుణమైన స్థితి అనుకుంటున్నా. ఎందుకంటే అవి మనము మర్చిపోతున్నాం కాబట్టే మిగతా విషయాలన్నీ మన ఆలోచనలో పుడుతున్నాయి. సో ఇది మనం తెలుసుకోవాలి. అట్లీస్ట్ నీ జీవితం నీకంటూ ఒకటి ఉంది, దాన్ని ఎలా జీవించాలి? అందరు జీవిస్తున్నారు, నేను జీవించాలా? లేదంటే ఏదో తెలియని అద్భుతం మన ప్రపంచంలో ఉంది కాబట్టి అన్వేషించి బతకాలా, లేకుంటే సాధన చేస్తూ బతకాలా, ప్రశాంతంగా బతకాలా, ఆధ్యాత్మికంగా బతకాలా, ఆ భౌతికంలోనే ఒక మంచి కార్యం చేయాలా అనేది ఎవరికి వాళ్ళు సెల్ఫ్ రియలైజ్ చేసుకోవాలి. కానీ చివరికి అందరికి కావాల్సింది ఏంది? ప్రశాంతమైన నిద్ర, ప్రశాంతంగా బతికే ఒక ప్రపంచాన్ని తనకంటూ సృష్టించుకోవాలని, కాస్త ప్రకృతిని ఆస్వాదించే అంత శక్తి, ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక సాంగత్యాన్నే కదా చివరికి కోరుకునేది. కానీ ఇందులో మనం ఏవి సంపాదిస్తున్నాం అనేది మనం తెలుసుకోవాలి. మనిషికి కాస్ట్లీగా చాలా వస్తువులు ఉన్నాయి, వాటిని చాలా గొప్పగా చూసుకుంటున్నాడు మనిషి. కానీ ఈ ప్రపంచంలో అన్నిటికన్నా పెద్ద కాస్ట్లీ అయిన ఒక విషయం ఉందంటే అది మనిషి యొక్క శరీరం, మనిషి యొక్క మనసు, మనిషి యొక్క ఆలోచన, మనిషి యొక్క మెదడు. ఇంత గొప్ప కాస్ట్లీ ఉన్న తర్వాత మనలోనే ఉన్న కాస్ట్లీ వస్తువులని మనము జస్ట్ లైట్గా వదిలేసి కళ్ళ ముందు కనిపించే అద్భుతమైన కాస్ట్లీ వస్తువులని చాలా గొప్పగా చూసుకుంటున్నాం. ఎప్పుడైతే చుట్టూ ఉన్న వాటికి ఎక్కువ మనము గొప్పగా చూసుకునే కోణం తగ్గించి అంతకన్నా గొప్పది మానవ శరీరం, మానవ స్థితి, మనిషి యొక్క ఆలోచన అని గొప్పగా తనలో తాను తెలుసుకోగలుగుతాడో అప్పుడే వాస్తవిక జీవితాన్ని జీవిస్తాడనే విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఖచ్చితంగా వెతికితే దొరుకుతుంది. పరిగెత్తే ప్రయాణంలో అప్పుడప్పుడు ఆగిపోయి ఎక్కడికి నీ యొక్క పరుగు అని నువ్వు తెలుసుకొని అలా ఊరికేనే అలా ఆలోచిస్తే అర్థమయ్యే విషయాలు చాలా ఉన్నాయి.